కోసం ఈ మీటింగ్ నేను హాజరు కావడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఫోర్టీన్ ఇయర్స్ పైబడిన యానిమల్స్, వేస్ట్ యానిమల్స్, బుల్లు బుల్ కానీ బుల్లక్ కానీ మేల్ యానిమల్స్ ఏమైనా స్లాటర్ చేసుకోవచ్చు. స్లాటర్ వేస్ట్ కూడా మీరు కట్ చేసినాక ఒక వేస్టేజ్ సపరేట్ స్టోర్ చేసి తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకి కానీ యాజ్ పర్ ప్రొసీజర్స్ వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే కౌ స్లాటరింగ్ అనేది బ్యాన్ మన మన కంట్రీలో మీకు ఎప్పటి నుండో తెలుసు. ఫోర్టీన్ ఇయర్స్ పైబడ్డా కానీ ఒకవేళ అది కవ్ అయితే అది మాత్రం స్లాటర్ చేయకూడదు. చిన్న animals, I mean below two three years ఉండే కాఫ్స్, మేల్ అయినా ఫీమేల్ అయినా అవి కూడా స్లాటర్ చేయడానికి వీల్లేదు. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ గైడ్ లైన్స్ ఉంటాయి. జనరల్గా ఒక సిటీ నుండి ఇంకో సిటీకి యానిమల్స్ ట్రాన్స్పోర్ట్ చేసే క్రమంలో ఏమైందంటే కొన్ని దానికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. టెన్ టైర్ లారీ ఉంటే not more than ten animals, D C M అయితే not more than six animals. అట్లా ట్రాన్స్పోర్టేషన్ గైడ్ లైన్స్ కూడా మీరు క్లియర్గా ఫాలో అయితే మీ ఫ్యూచర్లో ఏం ఇబ్బంది ఉండదు.
मेरा नाम इमरान है, म्युनिसिपल ऑफिस से आया हूँ। आप लोग जानवर भी जानवर ये करते थे, परमिशन लेकर जैसे कि ड्रेनेज में नहीं डालते, पूरे एक जगह रख के म्यूनसिपल ऑफिस के कर दिए तो उन्हें करते और उसके उसके एरिया में वर्कर्स भी लगाए वहाँ, वर्कर्स भी रहते वहाँ आके लेके जाते हैं। ठीक है, शुक्रिया। ఇస్తున్నాము. అక్కడ వెళ్తే మేము ఆఫీస్ నుంచి మేము పర్మిషన్ ఇస్తాము. ఆ రోజు మీకు అక్కడ లేబర్స్ ఉంటారు, మున్సిపల్ ఆఫీస్ నుంచి డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు వేస్టేజ్ ఎక్కడ చేయాలంటే మనం లిఫ్ట్ చేసి డంపింగ్ యార్డ్కి చేస్తాం.
తేడా లేదండి. నేను చూసినంత వరకు అయితే అక్కడ హైదరాబాద్లో పండగ వాతావరణం వేరుగా ఉంది, ఇక్కడ వాతావరణం వేరుగా ఉంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా, ఎందుకంటే కోరుట్ల కానీ మెట్పల్లి కానీ ఇక్కడ హిందూ ముస్లిమ్స్ భేదాలు లేవు. చాలా వరకు అందరూ కూడా ఒక సొంత అన్నదమ్ములు, ఒక చిన్న ఆయన పెద్దనాయన అన్న మామ అన్న అన్న కాక ఆ పేరుతో పిలుచుకుంటూ చాలా వరకు కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ మనకి ఒక తేడా లేకుండా మనం ఇక్కడ ఉన్నాం. నేను అబ్జర్వ్ చేసిన ఈ నాలుగు నెలల్లో నేను చూసినంత వరకు ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు జరగలేదు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మీరు ఈ బక్రీద్ పండుగలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు గొడవలు జరగకుండా ప్రశాంతంగా గడుపు జరుపుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, డాక్టర్ గారు చెప్పినట్టుగా దేన్ని ఏ ఎన్ని సంవత్సరాలు అది దాన్ని కొయ్యాలి, దేన్ని కొయ్యకూడదని మీకు ఐడియా వచ్చి ఉంటుంది, దాన్ని పాటించండి. ఈ కౌసు మాత్రం అసలు ముట్టుకోవద్దండి. ఎందుకంటే దానికి మన ముట్టుకో కోయడం వల్ల మన దాని కేసులు అయ్యి దాని ఇంతవరకు అయితే లేవు మన దగ్గర. అక్కడ కేసులు నేను చూశాను, అటువంటి కేసులు నా దగ్గర లేవు. ఇంకా కూడా జరగదని ఉద్దేశం నేను కోరుకుంటున్నాను. అలాగే మున్సిపల్ ఆఫీసర్ గారు చెప్పిన ప్రకారంగా ఏదైతే వేస్టేజెస్ ఉన్నాయో ఆ వేస్టేజ్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి అవంతా ఒక రెండు రోజులు అయిన తర్వాత అవంతా కుళ్ళిపోయి చెత్త వాసన వచ్చేసి మరి చాలా గలీజ్గా వాసన వాసన వస్తుంది. అది మళ్ళీ వాట్సాప్లో పెట్టించి గ్రూపుల్లో వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా గ్రూపులో వచ్చేసి పలానా దగ్గర ఈ విధమైన వాసన వస్తుంది, పలానా దగ్గర వాసన వస్తుంది అనేసరికి అట్లాంటివి చేయకుండా మున్సిపల్ వాళ్ళు ఏదైనా వెహికల్స్ అరేంజ్ చేస్తే ఆ వెహికల్స్ లో మొత్తం అవన్నీ డంప్ చేస్తే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు తీసుకుపోయి బయట ఎక్కడ వేరే దగ్గర దాన్ని డంప్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా అడ్వాన్స్ గా మీకు బక్రీద్ శుభాకాంక్షలు నేను అడ్వాన్స్ గా తెలియజేస్తున్నాను. తర్వాత పండుగ రోజు కూడా మనం మనం కలుస్తాము అక్కడక్కడ అక్కడ కూడా నేను మళ్ళా నేను మనం అందరం కలుసుకుని మనం ఈద్ ముబారక్ చెప్పుకుందాం.
డివిజన్ ప్రజల మేము మీ ఏదైతే పోలీస్ నమ్మకం పెట్టుకున్నదో ఆ నమ్మకాన్ని వమ్ముకానీయం. ఇంకొకటి కోరుట్ల సిఐ గారు చెప్పారు మంచి మాట, మీరు ఒక ఏదో దేని కొరకు ఒక ఫోటో చేసి వైరల్ చేస్తారు, కానీ కోసిన అట్లాంటి ఫోటోలు వేయకండి. రెచ్చగొట్టడానికి ఈ దేశంలో కూడా బలిదానం హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరు కలిసి దేశ స్వతంత్రం కొరకు ఏ విధంగా పోరాడినామో ఈ సాక్రిఫైస్, ఈ బలిదానాన్ని కూడా ఈ దేశం కొరకు ప్రతి ఒక్కరు ఒక ఈ దేశమాతకు అర్పితం చేయాలని అల్లాని ఈశ్వరుని నేను కోరుకుంటూ దువా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పోలీస్ అధికారులందరికీ నా యొక్క నమస్కారం.